అలాగే ఈ బ్రహ్మోత్సవాలకు సహకరించినటువంటి పెద్దలు శ్రీ తలసాని రంగారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తలసాని రంగారెడ్డి గారు. అలాగే గంప శ్రీనివాస్ గుప్తా గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గంప శ్రీనివాస్ గుప్తా గారు. అలాగే పందెం బండ దాత శ్రీ తలసాని మోహన్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కమిటీ సభ్యులను దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆవులూరు వంశీ. అలాగే శ్రీ గుండ్రాది రమణగౌడ్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రమణగౌడ్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి రమణగౌడ్ గారు. అలాగే తలసాని ప్రభాకర్ రెడ్డి గారు, తలసాని ప్రభాకర్ రెడ్డి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రెడ్డి సంఘం అధ్యక్షులు తలసాని ప్రభాకర్ రెడ్డి గారు దయచేసి తలసాని ప్రభాకర్ రెడ్డి గారు రావాల్సిందిగా కోరుచున్నాం. కడియాల నరసింహ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇదే కొత్తది. ఏం పేరు పెట్టా? ఆహా.
హలో. అలాగే మంద పురుషోత్తమ రెడ్డి గారు, మంద పురుషోత్తమ రెడ్డి గారు, ఒకవేళ మంద పురుషోత్తమ రెడ్డి గారు లేకపోతే వారి కుమారుడు మంద కార్తీక్ రెడ్డి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎక్కడ కొనుక్కొచ్చారు? ఎక్కడ ఎక్కడ కొనుక్కొచ్చా?
తలసాని రమణారెడ్డి గారు దయచేసి తలసాని రమణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కోడిపర్తి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు, కోడిపర్తి శ్రీకాంత్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కోడిపర్తి శ్రీకాంత్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు, కోడిపర్తి శ్రీకాంత్ రెడ్డి గారు మరియు కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే తలసాని శ్యామ్ సుందర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తలసాని శ్యామ్ సుందర్ రెడ్డి గారు.
తలసాని పవన్ కుమార్ రెడ్డి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తలసాని పవన్ కుమార్ రెడ్డి గారు.